అవును. మరి వాళ్ళు బయటికి వెళ్ళిచ్చినప్పుడు మళ్ళీ నువ్వు పాత జీవితంలోకి సెక్స్ వర్క్‌కెళ్ళకుండా దీన్ని కంటిన్యూ చేసుకోవాలంటే నీకు కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరము. మిషన్ ఇది రన్ చేయటానికి. ఇదంతా ఎలా సాధ్యమైంది?
ఫస్టు నాకు వైజయంతి సిస్టర్ ఉంది.
ఓకే.
తన ద్వారా నాకు కొన్ని సపోర్టు, వాళ్ళకి తెలిసిన ఒక ఫ్రెండ్స్ గ్రూప్ ఉన్నారు.
ఓకే.
ఆ యొక్క రాహుల్ అనే ఒక ఫ్రెండు, వాళ్ళ యొక్క టీము, ప్రశాంత్ వీళ్ళందరూ కలిసి ఫస్ట్ మిషన్ నాకు ఇప్పించారు.
హ్మ్. హ్మ్. ఓకే. స్పాన్సర్ చేశారు.
యెస్. వాళ్ళే చేశారు.
Very nice. Yeah!
Vyjayanthi support తోటి.
ఓకే.
తర్వాత మన మొబైరా వాళ్ళ సపోర్ట్ తోటి ఇంకా 2 మిషన్స్ వచ్చాయి. అంటే నేను నేర్చుకున్న వృత్తితో పాటు ఇంకా కొంతమందికి ఆ యొక్క ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను ప్రస్తుతానికి.
Okay. నువ్వు ట్రైన్ కూడా చేస్తున్నావు.
యెస్. యెస్.
Very nice. And
ఇంకో ముగ్గురు ట్రాన్స్ జెండర్స్ వస్తారు మన దగ్గరికి మహిళలు.
okay. హ్మ్.
వాళ్ళకి కూడా నేర్పిస్తాను.
వాళ్ళకి నువ్వు ఫీజ్ తీసుకుంటావా? లేదా ఫ్రీ ట్రైనింగ్?
లేదు. ఫ్రీయే, ఫ్రీయే, ఫ్రీయే.
Very nice.
ఆ!
నువ్వు చేస్తున్న పనిని మన కమ్యూనిటీలో ఇంకొంతమందికి ఫ్రీగా ట్రైన్ చేయటం అనేది it's very good thing.
యెస్.
ఇకపోతే నేను ఒక్కసారి రీసెంట్‌గా నీ పిక్ ఏదో చూసాను. ఇప్పుడు నువ్వు ఉంటుంది రెంట్ హౌస్ కదా!
యెస్.
మీరు ఓన్ హౌస్ కోసం మినిస్టర్‌ని కలిసి అప్లికేషన్ పెట్టినట్టుగా నేను విన్నాను.
హ్మ్.
అది అసలు ఎలా ఆలోచనొచ్చింది? ఆ ప్రాసెస్ ఏం జరుగుతుంది?
ఆ ప్రాసెస్ అనేది ఫస్టు నాకు దుర్గాబాయి మహిళా ప్రాంగణంలోనే మేడమ్స్ వాళ్ళన్నారు.
హ్మ్.
మీకు సొంతంగా ఉండడానికి ఇల్లులను మేము ఇస్తాము అని అన్నట్టు చెప్పినప్పుడు నాకు ఆశ పుట్టింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపటి రోజు ఈ యొక్క ఏదైతే నేర్చుకున్న వృత్తిని నేను డెవలప్ చేసుకోవాలంటే ఒక సొంత ఇల్లు ఉండాలి.
అవును.
లేదా నేను నేను ఉండడానికైనా ఒక సొంత ఇల్లు ఉండాలనే ఆలోచనతోటి నేను కూడా ఆ మేడం చెప్పిన వాటికి అప్లికేషన్ చేసేసి ఆ సమయానికి నేను ఎవరైతే ఈ యొక్క దానికి సపోర్ట్‌గా కరెక్ట్ నాందున్నారో వాళ్ళ దగ్గరికి 10 సార్లు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి, చేసి నేను యొక్క ఆ ఇల్లుల కోసం.
అవును. హ్మ్. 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 అప్లికేషన్ పెట్టారు.
హ్మ్.
దానికేమన్నా ప్రాసెస్ జరిగిందా? వాళ్ళేమన్నా రియాక్షన్ ఇచ్చారా? I mean ఏం చెప్పారు?
just మా యొక్క సమస్యలు విన్నారు. మా యొక్క ఏమైతే ఉందో వాటన్నిటిని ఆధార్ కార్డ్ గాని, ప్రతి ఒక్కటి ఎక్కడ కిరాయి ఇళ్ళల్లో ఉంటారో అవన్నీ డీటెయిల్స్ తీసుకున్నారు.
హ్మ్.
లాస్ట్‌కి అవి కేవలము పేపర్ వరకే అయింది.
హ్మ్. ఓకే.
సిగ్నేచర్ అనేది కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆగిపోయింది.
ఓహ్! కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆగిపోయింది.
యెస్. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి దగ్గర దగ్గర ఒక 10, 20 సార్లు తిరిగాం.
హ్మ్.
ఇప్పటి వరకు అది కానే కాలేదు.
హ్మ్.
పెండింగ్‌లో ఉంది.
ఓకే.
హ్మ్.
సో, ప్రేమలీల జూట్ బ్యాగింగు ఇలాంటి వృత్తులతో పాటుగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తదని నాకు తెలుసు. డాన్స్ బాగా చేస్తావు. నీ కొన్ని షోస్ చూసా.
యెస్.
డాన్స్ ఎలా నేర్చుకున్నావు? అసలు చిన్నప్పటి నుండి డాన్స్ వచ్చా? ప్రోగ్రామ్స్ చేస్తావు కదా! డాన్స్ ఈవెంట్స్‌లో వాటిట్లో డాన్స్ చేస్తూ ఉంటావు.
యెస్. యాహ్! హ్మ్.
అదెలా? ఎలా నేర్చుకున్నావు? ఇంట్రెస్టా?
యాహ్!
లేకపోతే?
యాహ్!
హ్మ్.
అది దానికి సెపరేట్‌గా నాకు గురువు అంటూ ఎవరు లేరు. నేను ఎక్కడ ఆహ్, క్లాసెస్‌కెళ్ళలేదు.
ఓకే. హ్మ్.
జస్ట్ నేను పాట విన్నానంటే ఆ పాటలోనే స్టెప్స్ ఒస్తాయి.
ఆ!
ఆ పాటలోనే రిథమ్ వచ్చేస్తుంది నాకు.
ఓకే. అప్పటికప్పుడు ఆటోమేటిక్‌గా చేసేస్తావు.
యెస్.
హ్మ్.
హ్మ్.
ఇంకా డాన్స్ ఇంకా నేర్చుకోవాలి, లేకపోతే ఇంకేమైనా ప్రోగ్రామ్స్ చేయాలి అఫీషియల్‌గాని ఏమన్నా ఉందా? లేకపోతే జస్ట్ లో చేయటం ఇంతేనా?
యాహ్! యాహ్! లేదు. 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 నాకు ఒక గోల్ ఏంటంటే నేను ఏదైతే నేర్చుకుంటానో దాని ద్వారా దాన్ని 10 మందికి పంచాలని ఆశ.
ఇప్పుడు జూట్ బ్యాగ్ మేకింగ్ ద్వారా.
ఇప్పుడు ఏదైతే జూట్ బ్యాగ్ నేర్చుకున్నానో, ఆ జూట్ బ్యాగ్ ఇప్పుడు ముగ్గురికి నేర్పిస్తున్నాను.
హ్మ్.
ఈ ముగ్గురితో పాటు ఈ నెక్స్ట్ ఇంకా టై అండ్ డై గూడా ఉంది.
హ్మ్.
ఆ టై అండ్ డైతో పాటు అది గూడా నేర్పియాలి. ఇప్పుడు నాకు కొంతమంది సపోర్ట్ వస్తున్నారు. కానీ సరైన సపోర్ట్ లేదు. ఆ సపోర్ట్ లేక మా ఈ యొక్క ఏరియాలో కొంతమంది మహిళలు గూడా నేర్పిద్దామని ఆలోచన ఉంది.
హ్మ్. ఈ ఏరియాలో.
ఈ ఏరియాలో. ఆ మహిళలందరూ ఇక్కడ మనకు ఏమంటారు చిన్న పిల్లలు అంగన్వాడికి సంబంధించి ఒక ప్లేస్‌లో మిషన్స్ అన్నీ పెట్టుకోవడానికి అడిగారు.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ అక్కడ ప్రజలు కొంతమంది దాన్ని పెట్టనీయకుండా చేస్తున్నారు.
అవునా?
హ్మ్.
మరి దీనికి నీకెలాంటి సపోర్ట్ కావాలనుకుంటున్నావు?
ఏముంది, ఎవరైతే అధికారులున్నారో వాళ్ళ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఇది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి కొన్ని ఆర్థిక సపోర్ట్ కూడా కావాలి. ఇప్పుడు జూట్ అనేది ఉట్టిగా రాదు.
హ్మ్. అవును.
హ్మ్. దారాలనేది ఉట్టిగా రావు. ఆ!
హ్మ్.
మిషన్‌కి ఏమైనా ప్రాబ్లమ్ అయితే మిషన్‌కి సంబంధించి పని చేయడానికి వాడొచ్చేవాడు కూడా ఫ్రీగా రాడు. టీచర్‌గా నేను ఫ్రీగుంటాను. కానీ ఈ యొక్క లోపల లోపల ఉండే వాటికి ఫ్రీ అయితే రావు గదా!
అవును.
వాటికి సంబంధించి కొన్ని ఆర్థిక సపోర్ట్ కూడా నాకు ఉంటే చాలా బావుంటుంది.
అవును. It's true. ఇది జూట్ బ్యాగ్స్ తయారు చేస్తావు, సేల్ చేస్తావు గదా! దాని మీద ప్రాఫిట్ ఏమన్నా వస్తుందా నీకు?
వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఈ ఈ యొక్క జూట్ ఏదైతే ఉందో, ఈ జూట్ నేను మీటర్ తెచ్చాననుకోండి.
హ్మ్.
మీటర్ వచ్చేసి రూ. 180 ఇది.
ఓకే. హ్మ్.
ఇది ఈ యొక్క జూట్‌లో 2 రకాలుంటాయి మళ్ళీ.
ఓకే.
ఆ! ఇది కలకత్తా jute, local jute.
Okay.
Local jute చాలా బావుంటుంది. గట్టిగుంటుంది. కలకత్తా జూటు అనేది నెల, వారం రోజుల్లో చినిగిపోతది. మనకు రోడ్ల మీద అమ్ముతుంటారు కదా!
ఓకే.
అది కలకత్తా జూటు.
హ్మ్.
అవి బల్క్‌లలో తెస్తారు.
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తక్కువ తక్కువలో రూ.
ఓకే.
75, రూ. 85, రూ. 60కి అమ్మేస్తారు.
హ్మ్.
అది 2 నెలల్లో, 15 రోజులలో చినిగిపోతది. కానీ ఇది మాత్రము స్ట్రాంగ్‌గా 1 ఇయర్, 1 ½ ఇయర్ దాకా ఖచ్చితంగా నడుస్తది.
హ్మ్.
ఈ యొక్క జూటు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క జూటుకు రేట్ ఎక్కువ. ఈ యొక్క జూట్‌ని మేము 180 రూపీస్ తీసుకొచ్చి మీటర్.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఏ మోడల్ సంబంధించిందయితే పడుతుందో, ఈవెన్ ఇప్పుడు మనం 16 బై 16 బ్యాగ్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
అందులో 3 వస్తాయన్నమాట.
ఓకే.
3 పీసెస్ వస్తాయి. 3 పీసెస్‌ని మనము స్టిచ్ చేసి ఒక్క 16 బై 16 బ్యాగ్ వచ్చేసి మనం ఎంతకు అమ్ముతామంటే 160 రూపీస్‌కి అమ్ముతాం.
సో, నువ్వు జూట్ బ్యాగ్ మేకింగ్ చేసిన తర్వాత సేల్ చేస్తుంటావు, స్టాల్స్ పెడుతూ ఉంటావు. కొన్ని కొన్ని చోట్ల ఎప్పుడైనా రిజెక్షన్స్ ఎదురైనయా? I mean నాకొద్దు, నువ్వు ట్రాన్స్ అని రానివ్వకపోవటం, స్టాల్ పెట్టనివ్వకపోవటము, ఎక్కడన్నా ప్రయత్నించి ఓడిపోవటం అలాంటివి జరిగినాయా?
ప్రయత్నాలు ఓడిపోవడం అనేది జరగలేదు. ఎందుకంటే నన్ను పిలిచిన వాళ్ళు ఫస్ట్ ఏమన్నారంటే, "మీకిక్కడ చాలా ఫ్రీడమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీకేమి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
మీరు ఏమున్నా మాకు వెంటనే చెప్పేయొచ్చు" అని మమ్మల్ని అక్కడికి పిలుస్తారు. ఆ స్టాల్‌కి పిలుస్తారు.
ఓకే. ఓకే.
పిలిచిన వెంటనే మేము స్టాల్ ఎప్పుడైతే పెడతామో అక్కడికి కొన్ని వందల మందొస్తారు.
హ్మ్.
ఆ వందల మందిలో కొంతమంది చూసి నవ్వుకుంటే వెళ్తారు.
హ్మ్.
ఆ 100 మందిలో ఈ చూసుకొని నవ్వుకొని వెళ్ళిపోయిన వాళ్ళని మేము పట్టించుకోము.
ఓకే.
ఎందుకంటే రోడ్డు మీద కుక్కలు మొరుగుతా ఉంటాయి గదా!
హ్మ్. అవును.
వాటిని పట్టించుకుంటుంటే మనకే నష్టమని మేము ఆ పోయే వాళ్ళని పట్టించుకోము.
అవును.
ఎవరైతే మా దగ్గరకొచ్చి మమ్మల్ని ఇంత క్యాచబుల్ చేసి, మాట్లాడి, మా బ్యాగ్‌ని చూసి, టచ్ చేసి
అవును. హ్మ్.
చాలా వెరైటీగున్నాయని చెప్తారు చూడు. అప్పుడు మా యొక్క ఆలోచనలు, మా యొక్క ఆ యొక్క రేంజ్ ఎక్కడికో ఎళ్ళిపోతది.
ఓకే.
వాళ్ళ విషయం మేమేం బాధపడం. కానీ ఈళ్ళు చెప్పే మాటలను బట్టి నాకు ముఖ్యంగా చాలా చాలా హ్యాపీగుంటది ఆ సమయంలో.
హ్మ్. హ్యాపీ. అది నిజంగానే మనం కొంతమంది ఎగతాళి చేసినా కూడా, కొంతమంది సపోర్ట్ చేసినా కూడా అదొక మంచి ఆనందంలా అనిపిస్తది.
హ్మ్. యెస్.
సో, జూట్ బ్యాగ్స్ తయారు చేయడానికి నీకెంత టైం పడతది? మోస్ట్‌లీ ఒక బ్యాగ్ చేయడానికి?
ఒక బ్యాగ్ ఇప్పుడు మనకు లంచ్ బ్యాగ్ ఉంటుంది. లంచ్ బ్యాగు 10 బై 10 ఉంటుంది.
హ్మ్.
10 బై 12 బై 12 ఉంటుంది. ఇప్పుడు 10 బై 10 వచ్చేసి మనకు ఒక 15, 20 మినిట్స్‌లో లంచ్ బ్యాగ్ అయిపోతుంది.
ఓకే.
ఆ! ఈ లంచ్ బ్యాగ్‌లో 2 టైప్ వేరియస్ ఉంటాయి. ఒకటి జిప్ ఉంటుంది. వితౌట్ జిప్ ఉంటది. ఒక జిప్ ఉందనుకోండి ఒక చాలా తక్కువ టైంలోనే మినిమమ్ ఒక 20 మినిట్స్‌లో అయిపోతది. జిప్ కావాలంటే 25 మినిట్స్ పడుతుంది.
ఓకే. నువ్వు ఎన్ని రకాల డిఫరెంట్ మోడల్స్ తయారు చేయగలవు? నువ్వు తయారు చేసిన వాటిల్లో ఎన్ని కొంచెం కొన్ని మోడల్స్ చూపించు మా ప్రేక్షకులకి.
యాహ్! యాహ్! తప్పకుండా. ఇగో ఇదొచ్చేసి మన Swing bag.
ఆ! Okay.
చాలా టైంలో మనము ఫోన్‌లో Yes.
Without zip.
Without zip.
Okay.
మనము మొబైల్ పెట్టుకొని ఇట్లా వాకింగ్‌కెళ్ళొచ్చు.
హ్మ్.
ఎటైనా తిరగడానికి కూడా వెళ్ళొచ్చనమాట. మంచిగుంటది ఇది.
ఓకే.
ఏసుకొని స్వింగ్ బ్యాగ్ లాగా. ఇది మెయిన్ స్టూడెంట్స్‌కి, నెక్స్ట్ ఇంట్లో ఉండే లేడీస్‌కి వర్క్ చేస్తున్నప్పుడు ఫోన్‌లొచ్చినప్పుడు ఫోన్‌లు పెట్టుకోవడం, ఎక్కడో వెళ్ళి మర్చిపోతుంటారు కదా!
హ్మ్. ఓకే. ఈజీగా తీసుకోవచ్చు. ఓకే.
అలాంటి టైంలో ఈ యొక్క మొబైల్ అనేది యూజ్ అవుతుంటది.
ఓకే.
తర్వాత ఈ యొక్క బ్యాగ్ చూడండి. చాలా ఈ యొక్క బ్యాగ్ అనేది చాలా వెరైటీ అనమాట.
ఏ చాలా బావుంది.
ఈ యొక్క స్మాల్ ల్యాప్‌టాప్.
ఎన్ని జిప్స్ యాడ్ చేసావు దీనికి? 2 జిప్.
దీనికొచ్చేసేసి 2 చేసుకోవచ్చు, 5 కూడా 3 కూడా చేసుకోవచ్చు, 5 కూడా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇదేమో లోపలిది. ఈ లోపల కూడా జిప్ ఏసుకోవచ్చు. మనకెందుకంటే ల్యాప్‌టాప్ ఇది స్మాల్
ఓకే. అంటే జూట్‌కి లోపలే ఈ క్లాత్ ఏసావా?
క్లాత్ ఏసాం. క్లాత్ ఏసేసాము. నెక్స్ట్ స్పంజ్ కూడా ఏస్తాం లోపల మెత్తగా ఉండడానికి.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత ఈ యొక్క ఇది వెల్క్రో‌లయితే గట్టిగా ఉండడానికి బటన్స్ పెట్టేసి స్ట్రాంగ్ అనమాట.
హ్మ్.
మళ్ళీ బ్యాగ్ కూడా ఇంకొక జిప్ ఏస్తామనమాట.
హ్మ్. చాలా బావుంది. క్వాలిటీ కూడా చాలా బావుంది.
ఆ! ఇది జూట్ కాదిది.
హ్మ్.
ఇది వేరు మళ్ళీ.
ఇదేంటి?
ఇది మన
లైక్ గోను సంచి టైప్‌లో ఉందిది.
యెస్.
కానీ కంప్లీట్ ఆర్గానిక్. ప్లాస్టిక్ ఇలాంటివి వాడుతూ ఉంటారు కదా జనాలు చాలా మంది.
యెస్.
ఆ ప్లాస్టిక్ ప్లేస్‌లో మనం మార్కెట్‌కెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇలాంటివి వాడితే చాలా పర్యావరణ కాలుష్యం అవ్వకుండా ఉంటుంది.
యెస్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి షాపర్ బ్యాగ్.
ఇది షాపర్ బ్యాగా? షాపింగ్‌కెళ్ళినప్పుడా?
యెస్.
ఓకే.
ఇది మనకు మంచి ఎక్కడ షాప్‌కెళ్ళినా మంచిగా దగ్గర
ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి నీ ఓన్‌గా యేసుకుంటావా? లేకపోతే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
నేనే సెలెక్ట్ చేసుకుంటా.
ఇది జూటేనా?
ఈ జూటు.
హ్మ్.
ఇది ఆక్స్‌ఫర్డ్.
ఆక్స్‌ఫర్డ్ అంటారా దీన్ని?
ఇది ఆక్స్‌ఫర్డ్ జూటు.
ఇది ఆక్స్‌ఫర్డ్ బ్యాగ్.
ఆ!
ఇది కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది ఇక్కడ.
ఇవి కేవలం మనము ల్యాప్‌టాప్‌కి నెక్స్ట్ సిస్టమ్ వాటికే వస్తమే మనం ఈ యొక్క ఆక్స్‌ఫర్డ్‌ని యూజ్ చేస్తాము.
హ్మ్. ఓకే.
హ్మ్.
ల్యాప్‌టాప్స్‌కి ఆక్స్‌ఫర్డ్.
ఆ!
మిగతా వాటికి జూట్.
జూటు.
ఇది షాపర్ బ్యాగ్.
Shopper bags, lunch bag.
ఇంకేం రకాల Bags ఉన్నాయి?
ఆ బ్యాగ్ ఉంది కదా!
ఇదేం బ్యాగు?
అది rainbow bag.
Rainbow.
Yes. Rainbow bag.
Okay.
మనకెప్పుడైనా
ఇది చాలా బ్యూటిఫుల్‌గా ఉంది అమ్మాయిలకి.
యెస్.
ఇదేం బ్యాగ్?
<laughs> నార్మల్ అది క్లోజింగ్ బ్యాగ్‌లా.
మన హ్యాండ్ బ్యాగ్స్ ప్లేస్‌లో ఇది కూడా వాడుకోవచ్చు అయితే అమ్మాయిలకి.
యెస్. యెస్. యాహ్! యెస్.
చాలా బావుంది అది కూడా.
హ్మ్.